Hi friends, welcome to Danny Telugu TV. ఇవాళ ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. భారత విదేశాంగ విధానాన్ని ఎవరు నిర్ణయిస్తారు అని ఎవరినైనా అడిగితే ముఖం మీదే నవ్వుతారు. ఎందుకంటే సాధారణంగా భారత ప్రధానియే భారత విదేశాంగ విధానాన్ని నిర్ణయిస్తారు అని అందరికీ తెలుసు. కానీ అలా జరుగుతున్నదా? కాదు, భిన్నంగా జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు donald trump తను గోళీలు ఆడుకునేంత స్నేహితులం, జిగిరి దోస్తులం అన్నట్టుగా మోడీ గారు చాలాసార్లు చెప్పేవారు. గత ఎన్నికల్లో వారు అమెరికా వెళ్ళి ట్రంప్కు అనుకూలంగా ప్రచారం కూడా చేశారు. కానీ ఇప్పుడు కథ మారింది. హఠాత్తుగా narendra modi గారు రష్యా వైపు చూడటం మొదలుపెట్టారు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం మొదలైన తర్వాత ఇండియా రష్యా వైపు మొగ్గింది. ఎందుకు మొగ్గింది అంటే రష్యా చాలా చౌక ధరకు చమురును ఆఫర్ చేసింది. ఇంతకుముందైతే భారతదేశం దిగుమతి చేసుకునే చమురులో రష్యా నుండి 1% మాత్రమే కొనుగోలు చేసేవారు. కానీ తర్వాత ఆ 1% 30 రెట్లు పెరిగి 30%గా మారింది. చాలా చౌక రేటు చమురు వచ్చింది మనకి. కానీ విచిత్రం ఏమిటంటే భారతదేశంలో పెట్రోల్ రేటు కానీ డీజిల్ రేటు కానీ ఒక్క రూపాయి కాదు కదా, ఒక 10 పైసలు కూడా తగ్గల. ఆ చౌక చమురుని ambani కంపెనీ కొనుక్కున్నది, అది విదేశాలకు మంచి రేటుకు అమ్ముకున్నది, లాభాలు దండుకున్నది. అయితే రష్యా చమురు కొనడం పట్ల అమెరికా కోపం వచ్చింది. డొనాల్డ్ ట్రంప్కి అయితే మరీ కోపం వచ్చింది. దాంతో ఆయన భారతదేశం నుండి అమెరికా జరిగేటువంటి దిగుమతుల మీద భారీగా ట్యాక్స్ పెంచారు. దాదాపు 50% అదనపు పన్ను విధించాడు. దాదాపు అమెరికాకు మనం పంపేటువంటి ఎగుమతులు ఆగిపోయి ఇండియా వెంటనే కంగారు పడి మళ్ళా డొనాల్డ్ ట్రంప్ని చల్లబరచడం కోసం అమెరికా నుండి ఇండియాకు జరిగేటువంటి దిగుమతుల మీద ట్యాక్స్ను దాదాపుగా రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించింది. దాంతో ట్రంప్ శాంతించాడు. కానీ అలా జరగల. టూ లేట్ అని ఒక ట్వీట్ చేశాడు సోషల్ మీడియాలో. కుదరదబ్బాయి, లేట్ అయిపోయింది అన్నాడు.
ఈ లోపులో narendra modi గారు షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సదస్సులో పాల్గొనడానికి చైనా వెళ్ళారు. ఇది ఇంకో ట్విస్ట్. రష్యా వైపు మొగ్గటం ఒక ట్విస్ట్ అయితే, చైనా కూడా దగ్గర కావాలనుకోవడం ఇంకో ట్విస్ట్. చైనాకు భారతదేశానికి చాలా కాలంగా కొన్ని గొడవలు ఉన్నాయి, పొరుగు దేశం కాబట్టి. యుద్ధాలు కూడా జరిగింది. 1960లో యుద్ధాలు జరిగింది. అది మాత్రమే కాకుండా 5 ఏళ్ల క్రితం 1920లో కూడాను మనకు చైనాకు మధ్యన కొన్ని ఘర్షణ జరిగింది. లడఖ్ ప్రాంతంలో దాదాపు 1000 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని చైనా ఆక్రమించింది. ఆ ఘర్షణలో మన దేశానికి చెందినటువంటి సైనికులు 20 మంది చనిపోయారు. దాంతో భారతదేశం చైనా మీద అనేక ఆంక్షలు పెట్టింది, ఎగుమతుల మీద, దిగుమతుల మీద, పర్యాటకులు రావడం మీద, వెళ్ళడం మీద కూడా. చాలా కొంతకాలం అయితే చైనా పెద్ద శత్రువుగా మన దేశంతో కూడా పెద్దగా ప్రచారం అయింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొంతమంది ఈ రోడ్డు పక్కన చిన్న చిన్న బళ్ళు పెట్టుకొని హాకర్స్ నూడిల్స్ అవి అమ్ముతారే, చికెన్ మంచూరియా, ఫిష్ మంచూరియాలు అమ్ముతుంటారు. ఆ చైనా బొమ్మలు పెట్టుకుంటారు పాపం, డ్రాగన్ బొమ్మ. వాళ్ళ మీద కూడా దాడి చేశారు. చైనా మీద కోపాన్ని ఏదో సామెత చెప్తారే, అత్త మీద కోపం దుత్త మీద చూపెట్టారని, అలా ఆ బళ్ళ పాపం తోపుడు బళ్ళ వాళ్ళ మీద దాడి చేశారు. ఇది 5 ఏళ్ల క్రితం సంగతి. కానీ ఇప్పుడు అట్లా కాదు. చైనా వెళ్ళి ప్రధాని గారు ఇండియా చైనా భాయ్ భాయ్ అని xi jinpingని గట్టిగా కౌగులించుకున్నారు. పనిలో పనిగా అక్కడే ఉన్నటువంటి పుతిన్, రష్యా అధ్యక్షుడు, ఆయన్ని కూడా ఒక టైట్ హగ్ ఇచ్చారు. ఇలాంటి పెద్ద సదస్సు జరిగినప్పుడు, అంతర్జాతీయ స్థాయి సదస్సు జరిగినప్పుడు మీడియా కవరేజ్ చాలా చిత్రంగా ఉంటుంది. ఏ దేశం మీడియా తమ దేశ అగ్రనేతలు చాలా ఎక్కువగా బూస్ట్ చేస్తుంది, పెంచి చూపెడతారు. చైనా మీడియా చాలా సహజంగానే జింగ్పింగే ఇవాళ ప్రపంచ నేతగా ప్రచారం చేస్తుంది. సదస్సుకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆయన చుట్టూ తిరిగారు, ఆయనే ప్రధాన ఆకర్షణ అని చెప్తారు. వాళ్ళ మీడియా ఫోటోగ్రాఫర్లు కూడా అలాంటి ఫోటోలే తీస్తారు. జింగ్పింగ్ని ప్రధానంగా చూపెట్టి కొంచెం చిన్న సైజులో మిగతా నాయకులను చూపెడతారు. రష్యా మీడియా కూడా అదే పని చేస్తుంది. పుతిన్ పెద్దవాడు, జింగ్పింగ్ అన్న కూడా సీనియర్, అంచేత పుతిన్ని జింగ్పింగ్ ఆ 3 రోజులు కూడా ఓ అన్నలా చూసుకున్నాడు అని రష్యన్ మీడియా ప్రచారం చేస్తుంది. ఇండియా మీడియా కూడా అంతే.
మొత్తం సదస్సు 3 రోజులు కూడా మోడీ గారి మీదనే సాగింది. మోడీ గారు ప్రధాన ఆకర్షణగా ఈ సదస్సు నిలబడ్డారని ఇండియా మీడియా ప్రచారం చేస్తారు. మన పాకిస్తాన్ మీడియా చూడలేదు, వాళ్ళు కూడా ఇదే విధానాన్ని కొనసాగించుంటారు. తమ ప్రధాని షాబాజ్ షరీఫ్ను జిన్పింగ్ ఎత్తుకొని భుజాన్ని పెట్టుకున్నాడు, చంటి పిల్లోళ్ళ సొంత కొడుకులా చూసుకున్నాడు 3 రోజులు కూడా అని పాకిస్తాన్ మీడియా ప్రచారం చేసి ఉంటుంది. కార్ల్ మార్క్స్ 1850 ఆ ప్రాంతంలో ఓ మాట అన్నారు, పెట్టుబడిదారులు తమ ఉమ్మడి ప్రయోజనాల్ని కాపాడటం కోసం పార్లమెంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారని చెప్పాడు. ఇప్పుడు పెట్టుబడిదారులు ఆనాటి పెట్టుబడిదారుల కన్నా కూడా చాలా తెలివైన వాడు. పార్లమెంట్ ఏర్పాటు చేసుకోవడమే కాదు, విదేశాంగ విధానాన్ని కూడా వాళ్ళే నిర్ణయిస్తున్నారు. భారత ప్రధాని narendra modi గారు ఎప్పుడు ఎవరితో దోస్తీ చేయాలి, ఎప్పుడు ట్రంప్ను కౌగులించుకోవాలి, ఎప్పుడు పుతిన్ని కౌగులించుకోవాలి, ఎప్పుడు జిన్పింగ్ని భుజాన్ని ఎత్తుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళు నిర్ణయిస్తున్నారు. లేదా వాళ్ళ ప్రయోజనాల కోసం మోడీ గారు చేసి పెడుతున్నారు విదేశాంగ విధానాన్ని. మనకు విదేశాంగ శాఖ మంత్రి గారు ఉన్నారు, ఎస్ జయశంకర్ గారు. వారిని చైనా పర్యటనకు తీసుకుని వెళ్ళారు. జాతీయ భద్రతా వ్యవహారాల సలహాదారు అజిత్ కుమార్ దోవల్ గారు ఉన్నారు, వారిని మాత్రమే మోడీ గారు చైనా తీసుకువెళ్ళారు. ఎందువల్ల అలా జరిగిందో మనకు తెలియదు. దేశ రాజకీయ చిత్రపటం మీద కొన్ని విచిత్రాలను చిత్రాలను మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇది ఇలా ఉండగా ఇంకో టెస్ట్ జరిగింది. ట్రంప్కి ఎలాగో మళ్ళా మళ్ళా కోపం వస్తుంది కదా. narendra modi, జిన్పింగ్, పుతిన్ పనులు పనిగా పాకిస్తాన్ వాళ్ళు మరొకడు కూడా ఒకే సదస్సులో పాల్గొంటే ఏకగ్రీవ తీర్మానాలు చేస్తే ట్రంప్కి ఎలాగో కోపం వస్తుంది. ట్రంప్ trade advisor అంటే వాణిజ్య సలహాదారుడు peter navorra ఒక చిత్రమైన ప్రకటన చేశాడు నిన్న. ఆ ప్రకటన భారతీయుల్ని ఒక విన్నపం చేశాడు. భారతీయులారా, మీ దేశంలో ఏం జరుగుతున్నదో ఒకసారి గమనించండి. రష్యా నుండి చౌకగా చమురు కొని బ్రాహ్మణులు లబ్ధి పొందుతున్నారు, లాభాలు దండుకుంటున్నారు. కానీ భారతదేశ ప్రజలు అయిన మీరు నష్టపోతున్నారు అని ట్వీట్ చేశాడు, మాట్లాడాడు మీడియా ముందు కూడా.
ఇది ఒక కొత్త ట్విస్ట్, కొత్త చిత్రం ఇది. భారతదేశ మెగా కార్పొరేట్లని అమెరికా బ్రాహ్మణులు అంటూ అనేది కూడాను ఒక విచిత్రం. ఎందుకు ఆ పదాన్ని ప్రయోగించింది, దీని వెనక కథ ఏమిటి అనేది మనకు 2-3 రోజుల్లో తెలుస్తుంది, స్పష్టత వస్తుంది. అప్పుడు ఇంకో స్టోరీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.